Nizamabad, Adilabad, Medak, Karimnagar graduate స్థానానికి కౌంటింగ్ జరుగుతుంది. ముగ్గురు అభ్యర్థుల మధ్య హోరాహోరీగా నడుస్తుంది. మొదటి రౌండ్లో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి స్వల్ప ఆధిక్యంలో ఉన్నారు. అంజిరెడ్డికి ఆరు వేల ఏడు వందల పన్నెండు ఓట్లు రాగా కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి ఆరు వేల ఆరు వందల డెబ్బై ఆరు ఓట్లు వచ్చాయి. బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణకు ఐదు వేల ఎనిమిది వందల అరవై ఏడు ఓట్లు వచ్చాయి. మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపుల్లో ఫస్ట్ రౌండ్ ముగిసేసరికి బీజేపీ లీడ్లో ఉంది. బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి ముప్పై ఆరు ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్ గ్రాడ్యుయేట్ స్థానానికి కౌంటింగ్ జరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి భాస్కర్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. భాస్కర్, ప్రస్తుతం ఎన్నో రౌండ్ కౌంటింగ్ జరుగుతుంది, ఎవరు ముందంజలో ఉన్నారు, ఇప్పటి వరకు డీటెయిల్స్ ఏంటి?
శ్రావణి, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్ పట్టభద్రుల స్థానం ఏదైతే ఉందో దానికి సంబంధించిన గ్రాడ్యుయేట్ ఆ కౌంటింగ్ అనేది ఈ రోజు పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమైంది. అయితే మొదటి రౌండ్ ఆ ఫలితాలు వెలువడేసరికి దాదాపు మూడు గంటలు కౌంటింగ్ అనేది జరిగింది. ఒక రౌండ్ కు ఇరవై ఇరవై ఒక వేలు ఆ ఓట్లను లెక్కిస్తా ఉన్నారు. మొత్తం ఇరవై ఒక టేబుళ్లను ఏర్పాటు చేసి ఇరవై ఒక వేలను ఒక రౌండ్ గా పరిగణించి లెక్కిస్తా ఉన్నారు. అయితే మొదటి రౌండ్ కు సంబంధించి మనం చూసినట్టయితే మొదటి రౌండ్ లో బీజేపీ అభ్యర్థి స్వల్ప ఆధిక్యం, దాదాపు ముప్పై ఆరు ఓట్ల ఆధిక్యంలో మాత్రమే ఉన్నారు. అయితే ట్రయాంగిల్ వారైతే హోరాహోరీగా సాగుతుందని మనం చెప్పవచ్చు. బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న కృష్ణ, బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి, కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి మధ్య ఒక ముక్కోణపు పోటీ అయితే సాగుతుంది. ముగ్గురు కూడా పోటాపోటీగా ఓట్లను తీసుకుంటున్నారు. అయితే ఆ ముగ్గురి మధ్యలో కూడా తేడా దాదాపు ఎనిమిది వందల ఓట్లే ఉండడంతో ఒక ఉత్కంఠ అనేది నెలకొన్నదని చెప్పవచ్చు. అంతకంటే ముందుగా చూసినట్టయితే దాదాపు ఇరవై ఏడు గంటల పాటు సాగిన ఓటర్ ఓటర్లు ఏదైతే ఆ ఓట్లు ఉన్నాయో ఆ ఓట్ల వ్యాలిడ్ ఇన్వాలిడ్ ప్రక్రియ అనేది దాదాపు ఇరవై ఏడు గంటలు సాగింది. ఇరవై ఏడు గంటలు సాగిన తర్వాత ఆ లెక్క తేలింది. మొత్తానికి రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఓట్లు సుమారుగా పోలైనట్టయితే చెప్తున్నారు. ఇంకా కోటా ఓట్లు నిర్ణయించలేదు. మొత్తం ఆ ఓట్లన్నింటినీ లెక్కించిన తర్వాత అంటే మొదటి రౌండ్ దాదాపు ఇంకా పదకొండు రౌండ్లు మిగిలింది. ప్రస్తుతం రెండో రౌండ్ అనేది సాగుతా ఉన్నది. రెండో రౌండ్ ఫలితం సాయంత్రం నాలుగు గంటల వరకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి శ్రావణి.
Right
రెండో రౌండ్ ముగిసిన తర్వాత ఆ ఫలితాల్లో ఏమైనా తేడా ఉంటుందా, ఆధిక్యంలో ఏమన్నా తారుమారు జరుగుతుందా? ఎందుకంటే ఈ ముగ్గురు మధ్యలో తేడా చూసినట్టయితే వెయ్యి ఓట్లు కూడా తేడా లేకపోవడం అనేది ఏం జరుగుతుంది అనేది ఒక ఉత్కంఠ అనేది ఆ నెలకొన్నదని చెప్పొచ్చు శ్రావణి.
right Bhaskar, thanks for the updates.